ఎన్ని అన్నది కాదండి.
ఆ.
ఇప్పుడు నాకు తెలిసి పిల్లలు అమ్ముతారు.
ఉమ్.
పిల్లలు ఎంత మూడు వేలు నాలుగు వేలకి అమ్ముతారు. టు గెట్ ఎక్స్పీరియన్స్
ఉమ్.
ఆ పిల్లలు కొనుక్కునే పండగ టైంకి సంవత్సరం మూడు నెలలు వచ్చేటట్టు చూసుకోవాలి.
ఉమ్.
చూసుకుని వాటిని మేపుకుని వాటిని బట్టి చెయ్యాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
చాలామంది ఏంటంటే ఇవన్నీ ఎవరు మేపుతారు, ఎవరు చూస్తారు, ఇవన్నీ మనకెందుకు, పండగకు వచ్చాం, మనం కొనేద్దాం, మనం పందెం వేసేద్దాం, అక్కడితో మన చేతులు కడుక్కు వెళ్ళిపోదాం అనుకునే వాళ్ళు ఓకే, మనం సలహాలు ఇవ్వటం ఇవన్నీ కూడా మనకు అనవసరం అండి.
ఉమ్. ఉమ్.
వాళ్ళ మెంటాలిటీ ఎంతసేపు ఏంటంటే పండగకు ముందు రావటం, కొనేయటం, పందెం వేసేయటం, వెళ్ళిపోవటం
ఉమ్. ఓకే. ఉమ్.
అంతే. కోడిని మళ్ళీ అస్సలు ఎక్కడ మేపుదాం అన్న ఆలోచన వాళ్ళ మైండ్లో ఉండదు.